హలో అండి, అందరికీ నమస్తే. మనం బ్రేక్ఫాస్ట్కి ఏదైనా సరే, ఇడ్లీ అయినా సరే, దోశ అయినా సరే చట్నీ కంపల్సరీగా ఉండాలండి మనకి. ఆ చట్నీని చాలా ఈజీగా మార్నింగు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, స్టవ్ వెలిగించాల్సిన అవసరం లేకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను. ముందుగా ఒక 2-3 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కల్లుప్పు, కొద్దిగా చింతపండు వేసి ముందు దీన్ని మిక్సీ పట్టుకోవాలి మెత్తగాని. ఇది మెత్తగా అయిన తర్వాత ఒక గుప్పెడు కొబ్బరి, అలాగే ఒక గుప్పెడు పల్లీలు, వేయించిన పల్లీలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. కొద్దిగా వాటర్ కూడా పోసుకోండి. పోసుకుని మెత్తగా కాస్త లేకపోతే బరకగా అయినా మీకు నచ్చినట్టు మిక్సీ పట్టుకోండి. చట్నీ రెడీ అయిపోయిందండి. ఎంత సింపులో. మీకు కావాలంటే ఇందులో తాలింపు వేసుకోండి, లేకపోతే అలాగైనా ఆయిల్ వద్దనుకుంటే తాలింపు లేకుండా కూడా చట్నీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇడ్లీకైనా దోశకైనా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బై బై ఫ్రెండ్స్.